ఒక పెద్ద ఆయన తన భుజం మీద మూడు బ్యాగులను మోసుకుంటూ నడుస్తూ వెళ్తున్నాడు. దారి మధ్యలో ఒక యువకుడు నడుచుకుంటూ వస్తున్నాడు. ఆ పెద్ద ఆయన ఆ యువకుని వద్దకు వెళ్ళి, బాబు, ఈ మూడు బ్యాగులు చాలా బరుగా ఉన్నాయి, అక్కడి దాకా మోస్తావా? నీకు మూడు బంగారు నాణాలు ఇస్తాను అంటాడు. ఆ యువకుడు సరే అని చెప్పి ఆ మూడు బ్యాగులు తీసుకుని తన భుజం మీద మోస్తూ, ఓ పెద్ద ఆయన, ఈ బ్యాగులో ఏమున్నాయి, ఇంత బరువు ఉన్నాయని అంటాడు. ఆ పెద్ద ఆయన, బాబు, ఒక బ్యాగులో ఇనుప నాణాలు, మరొక బ్యాగులో వెండి నాణాలు, ఇంకో బ్యాగులో బంగారు నాణాలు ఉన్నాయని అంటాడు. ఆ మాటలు వినగానే ఆ యువకుడి బుద్ధి మారిపోయి ఆ పెద్ద ఆయనను మోసం చేసి ఆ బ్యాగును తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ బ్యాగులు ఓపెన్ చేసి చూస్తే అందులో పెద్ద పెద్ద గులకరాళ్ళు ఉంటాయి. ఆ బ్యాగులో ఒక లెటర్ కూడా ఉంటుంది. లెటర్ ఓపెన్ చేస్తే, బాబు, నేను ఈ రాజ్యానికి రాజుని, నేను ఒక మంచి నిజాయితీ గల మంత్రి కోసం వెతుకుతున్నాను, నువ్వు నన్ను మోసం చేయకుండా ఉంటే ఈ రాజ్యానికి మంత్రి అయి ఉండేవాడివి అని రాసి ఉంటుంది. చిన్న చిన్న వాటికి కక్కుర్తి పడి పెద్ద పెద్ద అవకాశాలను పోగొట్టుకోకూడదు.